హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చిట్టు చిట్టు పునుగులు అయితే వేసాను. అది బియ్యం పిండి బంగాళదుంపలతో అయితే వేసాను. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇలా వేసుకున్నట్లయితే. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దానిలోకి రెండు కప్పుల వరకు అయితే రైస్ అయితే తీసుకుంటున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి, రెండు కప్పుల వరకు అయితే నేనైతే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటర్ పోసేసి శుభ్రంగా అయితే రెండు సార్లు అయితే కడిగేయాలి. శుభ్రంగా ఈ రైస్ని కడిగిన తర్వాత మరలా వాటర్ పోసి కనీసం రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవాలి. చూడండి, రెండు మూడు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే నానే మరలా కడిగేసి గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ రైస్ గ్రైండ్ చేసే ముందు ముందుగా ఉడికించిన బంగాళదుంపలను అయితే ఇలా రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ముందుగానే ఉడికించాను బంగాళదుంపలను అయితే. దీన్ని ఉన్న తొక్క అయితే తీసేసి చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకుని అందులో కడిగి పెట్టిన రైస్ అయితే వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోయాలి. చూడండి, మరీ ఎక్కువ వాటర్ కాకోకుండా కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఈ పునుగులు స్పైసీగా ఉండడం కోసం రెండు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్క అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టిన బంగాళదుంప ముక్కలను కూడా ఇదే పిండిలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ముక్కలు మొత్తాన్ని వేసేసిన తర్వాత మరొకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. పునుగులు వేసుకోవడానికి ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది అయితే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి అయితే కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే పునుగులు అనేవి చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇప్పుడైతే జీలకర్ర వేసిన తర్వాత అయితే కలిపేయాలి. మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం వేసే బంగాళదుంపలు పునుగులు కాబట్టి పునుగులు వేసుకోవడానికి పిండి అనేది ఈ విధంగా అయితే ఉండాలి. మరీ జారుగాను ఉండకూడదు, అలా అని గట్టిగాను కూడా ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ వేడయిన తర్వాత అయితే పునుగులు అయితే వేసేసుకోవడం ఇలాగా. చూడండి, ఇలా ఆయిల్ సరిపడా పునుగులు వేసేసుకోవాలి. వేసిన తర్వాత అయితే ఈవెన్గా అన్ని వైపులు ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఈ పునుగులు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఫ్రై చేసుకుంటే పునుగులు అనేవి లోపల వరకు బాగా అయితే ఉడుకుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే.
ఇలా తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా మరలా అయితే పునుగుల కింద అయితే వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో అయితే చేసేయడమే. ఇలా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఈ పునుగులను అయితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా కూడా తినేస్తారు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో వచ్చేసి పెసర పునుగులండి. అది పెసర గుళ్ళుతో అయితే చేస్తున్నానండి. పొట్టుతో సహా హెల్తీగా ఈ పెసర పునుకుల్ని చాలా ఈజీగా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈజీగా కూడా ఈ పెసర పునుగులు చేసేసుకోవచ్చు.
ముందుగా అయితే పెసరగుళ్ళు అయితే తీసుకున్నాను. ఈ పెసరగుళ్ళు అయితే నాలుగు నుంచి ఐదు గంటల సేపు అయితే నానబెట్టేసుకోవాలి. పప్పు అయితే ఒక గంటలో అయితే నానిపోతుంది. గుళ్ళు కాబట్టి నాలుగు నుంచి ఐదు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వాటర్ అయితే తీసుకుని పెసరగుళ్ళు అయితే నానబెడుతున్నాను. ఒకసారి అయితే శుభ్రంగా కడిగేసి మరలా వాటర్ అయితే పోసి ఈ విధంగా అయితే నానబెట్టేసాను. నాలుగు గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. పెసరగుళ్ళు అయితే బాగా నానేయండి చూడండి. ఇప్పుడైతే రెండు సార్లు అయితే కడిగేద్దాం. ఇలా అయితే కడిగి పెట్టేశాను. ఇప్పుడైతే గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్ అయితే తీసుకున్నాను, మిక్సీలో అయితే రుబ్బుతున్నాను. ఇప్పుడు ఈ పెసరగుళ్ళు అయితే వేస్తున్నాను. ఇవి ఇలా వేసేసిన తర్వాత అయితే రెండు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్క, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోయాలి, ఎక్కువ అయితే పోయకూడదు. ఇలా వాటర్ పోసిన తర్వాత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి పిండి అయితే. చూడండి ఈ విధంగా అయితే పలుచగా అయితే గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. మనం పునుగులు వేయడానికి పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి. చూస్తున్నట్లయితే పిండి అయితే చూడండి ఈ కన్సిస్టెన్సీలో అయితే పిండి ఉండాలి. మరి పలుచగా అయితే చేసుకోకూడదు. గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఇలా వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులో ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, మామూలుగా వేసేస్తున్నాను. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసాను.
ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే పునుగులు అయితే వేసేసుకోవడమే. ఇలా అయితే పునుగులు అయితే వేసేస్తున్నాను. ఈ పునుగులు బాగా గుల్లగా రావాలంటే కొద్దిగా వంట సోడా అయితే వేసుకోవాలి. నేనైతే వేయలేదు వంట సోడా అయితే. సోడా వేయడం వల్ల ఆయిల్ అయితే కొద్దిగా పీల్చుతాయి, అందుకే కొంచెం గట్టిగా ఉన్న వంట సోడా అయితే వేయకూడదని వేయలేదు. అయినా సరే పర్వాలేదండి, బాగానే వచ్చాయి. మీరు చూస్తున్నట్లయితే చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. డీప్ ఫ్రై చేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోండి. ఆయిల్లో పెడితే పైన అయితే కలర్ వచ్చేస్తాయి, లోన అయితే ఉడకు. మీడియంలో పెట్టుకుని అయితే వేయించుకోండి. ఇప్పుడైతే రెండో వాయి అయితే వేస్తున్నాను. సేమ్ అదే విధంగా వేసేసుకోవడమే. ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఈ పెసర పునుగులు అయితే. అండ్ హెల్దీ రెసిపీ కూడా, పిల్లలకనే కాదు ఎవరికైనా సరే హెల్దీ రెసిపీస్ అండి ఇవి. పెసర్లు అంటేనే హెల్దీ. ఈ పెసర్లతో ఏ రెసిపీస్ చేసుకున్నా మంచిదేనండి. ఈరోజు అయితే నేను ఈ పెసర పునుగులు అయితే వేసాను. చూడండి లోపల కూడా ఎలా బాగా ఉడికాయో. ఓకేనండి, ఈరోజు అయితే మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇలా పునుగులు అయితే రెడీ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.